అంతర్జాతీయ యోగా దినోత్సవ నిర్వహణకు రాష్ట్రంలో 1,00,000 కేంద్రాల్లో ప్రభుత్వం ఏర్పాట్లు చేసిందని ప్రభుత్వ విప్ రాయదుర్గం mla కాలవశ్రీనివాసులు వెల్లడించారు. రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో శనివారం ఉదయం జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పెద్ద ఎత్తున పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. యోగాసనాల కోసం గ్రౌండ్లో ఏర్పాట్లను శుక్రవారం సాయంత్రం అధికారులతో కలిసి ఆయన పర్యవేక్షించారు. యోగా కార్యక్రమంలో పాల్గొనే వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు నిర్వాహకులు సరైన ఏర్పాట్లు చేయాలని సూచించారు. మారుతున్న కాలానుగుణంగా మార్పులు నేపథ్యంలో యోగా ప్రాముఖ్యత పెరిగిందన్నారు. 21న రాయదుర్గంలో జరిగే కార్యక్రమంలో రాజకీయాలు, మతాలకు అతీతంగా అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ గుడిసెపల్లి హనుమంతరెడ్డి, మాజీ కౌన్సిలర్ టంకసాల హనుమంతు, కడ్డిపూడి మహబూబ్ బాషా, గాజుల వెంకటేష్లు, పొరాలు పురుషోత్తం, జమీల్ బాషా తదితరులు పాల్గొన్నారు.
యోగాను ప్రజల జీవన విధానంలో ఒక భాగం చేయాలనే సత్సంకల్పంతో ప్రధాని నరేంద్ర మోడీ గారి లక్ష్యాలను సాధించే దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో యోగాను ప్రమోట్ చేయడానికి ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటా ఉంది. అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా రేపు శనివారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున 1,00,000 ప్రదేశాల్లో సామూహిక యోగా కార్యక్రమాలను ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. దాంట్లో భాగంగా రాయదుర్గం నియోజకవర్గ కేంద్రంలో జూనియర్ కాలేజీ మైదానంలో వేలాది మందితో సామూహిక యోగా నిర్వహించాలని ఇక్కడ ఏర్పాట్లు చేశాం. రాయదుర్గం నియోజకవర్గంలో వివిధ సంస్థలు, వ్యక్తులు యోగాను ప్రమోట్ చేసి చాలామందికి యోగా పద్ధతులను నేర్పిస్తూ ఉన్నారు. వారందరి సహకారంతో రేపు పెద్ద సంఖ్యలో ప్రజలు యోగా డే నిర్వహణలో పాలు పంచుకుంటా ఉన్నారు. నవీన కాలంలో తిండి, నీరు, గాలి ఇవన్నీ కలుషితమైపోతున్న నేపథ్యంలో మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి యోగా అత్యుత్తమమైన సాధనంగా ఉపయోగపడుతుందని పెద్దలు చెప్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఈ యోగా డే రోజు వాళ్లకు వచ్చిన ఆసనాలు వేయడం కానీ, ప్రాణాయామంలో పాల్గొనడం కానీ చేయమని నేను అభ్యర్థిస్తా ఉన్నా. రాయదుర్గం నియోజకవర్గం కనేకల్లు రోడ్డులో, పట్టణంలోని కనేకల్లు రోడ్డులో బాలుర జూనియర్ కాలేజీ ఆవరణంలో జరిగే ఈ యోగా డేకి అన్ని వర్గాల ప్రజలు రాజకీయాలకు, కులాలకు అతీతంగా అందరూ పాల్గొనాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇక్కడ ఉదయం, శనివారం ఉదయం 6 గంటలకు అల్లా అందరూ కూడా వచ్చి వాళ్ళ వాళ్ళ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.